భక్తులందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి వరాన్ని అందించబోతున్నాను. ఏమిటి ఆ వరం అనుకుంటున్నారా? అదే 7 శనివారాల వ్రత కథ. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి, చెప్పిన వారికి, వినిపించిన వారికి కూడా జన్మజన్మల పాపాలు తొలగుతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ 7 వారాల వ్రత కథను భక్తి శ్రద్ధలతో చివరి వరకు వినండి. ఓం నమో వెంకటేశాయ. కథను ప్రారంభిద్దాం. కలియుగం ఆరంభమైంది. నైమిషారణ్యంలో మహర్షులందరూ సమావేశమయ్యారు. వారి మనసులో ఒకే ఒక్క ఆలోచన, ఈ కలిదోషాన్ని ఏ విధంగా నివారించాలి, ఒక సత్రయాగం చేద్దామని నిర్ణయించారు. కానీ ఒక ప్రశ్న మిగిలిపోయింది, ఈ యజ్ఞఫలాన్ని ఎవరికి అర్పించాలి? అప్పుడు లేచాడు భృగు మహర్షి. ఆయన మహాతపస్వి. నేను వెళ్ళి త్రిమూర్తులను పరీక్షిస్తాను, ఎవరు అర్హులో తేల్చుకొని వస్తాను అని బయలుదేరారు. ఇక సత్యలోకంలోకి భృగు మహర్షి చేరుకున్నారు. అక్కడ బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి వీణానందంలో లీనమై ఉన్నారు. మహర్షి యొక్క రాకను గమనించలేదు. భృగు మహర్షికి విపరీతమైన కోపం వచ్చింది. ఆగ్రహంతో రగిలిపోయాడు. సృష్టికర్తవని అహంకరిస్తున్నావా? నన్ను గుర్తించలేదా? నిన్ను శపిస్తున్నాను బ్రహ్మదేవా, ఈ భూలోకంలో నీకు ఎక్కడా కూడా పూజలు జరగకుండా ఉండుగాక. ఇక తర్వాత కైలాసానికి చేరుకున్నాడు భృగు మహర్షి. అక్కడ పరమశివుడు పార్వతీదేవితో ఆనంద తాండవం చేస్తున్నాడు. ఆయన కూడా మహర్షి రాకను గమనించలేదు. మరోసారి కోపంతో మండిపడ్డాడు భృగు మహర్షి. నీకు భూలోకంలో లింగ రూపంలోనే పూజ జరుగుతుంది, నిజ రూపంలో కాదు అని మళ్ళీ శపించాడు. ఇక కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి చేరుకున్నాడు. వైకుంఠానికి చేరుకున్నటువంటి భృగు మహర్షి అక్కడ శ్రీ మహావిష్ణువు శేషన్ పాన్పు పైన పడుకొని లక్ష్మీదేవి పాదసేవ చేస్తుండగా మాట్లాడుతున్నాడు. భృగువు యొక్క రాకను విష్ణుమూర్తి గమనించలేదు. ఈసారి భృగు మహర్షి తన సహనాన్ని కోల్పోయాడు. నేరుగా వెళ్ళి ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం పైన గట్టిగా తన్నాడు. ఆ క్షణంలో ఒక్కసారిగా 14 లోకాలు కంపించాయి. కానీ అప్పుడే అద్భుతం జరిగింది. శ్రీ మహావిష్ణువు రవ్వంతా కూడా కోపగించలేదు. పరమశాంతంతో లేచి భృగు మహర్షికి నమస్కరించాడు. మునీంద్ర, మీ రాకతో వైకుంఠం పావనమైంది. మీ రాకను నేను గమనించలేదు, నన్ను క్షమించండి అంటూ స్వయంగా భృగు యొక్క పాదాలు వత్తసాగారు. ఇక భృగు మహర్షి ఆశ్చర్యంతో, గర్వభంగంతో, భక్తితో కరిగిపోయాడు.
దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాల్లోనూ లేరు. మీరే యజ్ఞఫలానికి అర్హులు. భూలోకంలో అవతరించి ధర్మాన్ని రక్షించండి. కానీ అప్పుడే ఒక సమస్య వచ్చింది. లక్ష్మీదేవికి కోపం వచ్చింది. ఎందుకంటే శ్రీహరి యొక్క వక్షస్థలమే నా నివాసం. దాన్ని ఒక ముని తన్నాడు. నా భర్త కోపగించకపోగా ఆయనకు మర్యాదలు చేశాడు. అలా అలిగి భూలోకానికి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. ఇక లక్ష్మి లేని వైకుంఠం కళావిహీనమైపోయింది. ఆమెను వెతుక్కుంటూ విష్ణుమూర్తి స్వయంగా భూలోకానికి బయలుదేరాడు. అదే సమయంలో భూదేవి వచ్చింది. దేవా, కలియుగంలో పాపం విపరీతంగా పెరిగిపోయింది. ఈ భారాన్ని మోయలేకపోతున్నారు. నన్ను కాపాడండి. అంతే, శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగి వచ్చాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఇక అదే సమయంలో ఆకాశరాజు అనే మహారాజు సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతూ భూమిని దున్నిస్తుండగా ఒక బంగారు పెట్టె బయటపడింది. దాన్ని తెరిచి చూస్తే మహాలక్ష్మి కళతో ఒక దివ్యమైన బాలిక. ఆకాశరాజు ఎంతగానో సంతోషించాడు. ఆ బాలికకు పద్మావతి అనే నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకరోజు శ్రీనివాసుని చూసి మోహించింది. ఆకాశరాజు శ్రీనివాసుని యొక్క తేజస్సును చూసి ఈయనే శ్రీ మహావిష్ణువు అని గ్రహించి పద్మావతి దేవిని ఇచ్చి వివాహం చేశాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే నామంతో తిరుమల శిఖరాలపైన కలియుగాంతం వరకు నివసించాలని నిర్ణయించుకున్నాడు. తొండమాన్ చక్రవర్తి అనే రాజు ఆ స్వామికి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాడు. ఇక అప్పటి నుంచి నేటి వరకు శ్రీ వెంకటేశ్వరుడు భక్తులకు ఓ కల్పవృక్షంలా కొలువై ఉన్నారు. శౌనకాది మహామునులు సూతుని అడిగారు, శ్రీనివాసుని అనుగ్రహం పొందిన భక్తుల కథలు కూడా మాకు చెప్పండి అని. ఇక సూత మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. తిరుపతికి సమీపంలో ఒక చిన్న పల్లె ఉంది. అక్కడ భీముడు అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతను చాలా బాధపడేవాడు. కానీ భక్తితో అపార ధనవంతుడు. ఉదయం నుండి సాయంత్రం వరకు కుండలు చేస్తూనే వెంకటేశ వెంకటేశ అని నామస్మరణ చేస్తూ ఉండేవాడు.
ఆలయానికి వెళ్ళే సమయం లేదు, పూజకు కనీసం పుష్పాలు కొనే డబ్బు లేదు. అందుకే ఏం చేశాడంటే తన పని చేసే చోట స్వామివారి ప్రతిమను పెట్టుకున్నాడు. చేతికి అంటిన మట్టిని దాంతోనే పువ్వుగా చేసి భక్తితో ఆ స్వామికి సమర్పించేవాడు. ఆ విధంగా ఆ కుమ్మరివాడు శ్రీ వెంకటేశ్వరుడికి నిత్య పూజ చేసేవాడు. అదే సమయంలో తొండమాన్ చక్రవర్తి ప్రతిరోజు వెంకటేశ్వరుడికి బంగారు పువ్వులతో స్వామివారిని అర్చించేవారు. కానీ కొంతకాలానికి అతనిలోని అహంకారం బాగా పెరిగిపోయింది. నాలా బంగారు పువ్వులతో పూజించేవారు ఎవరైనా ఉన్నారా అని ఎంతగానో గర్వపడేవాడు. ఒకరోజు ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. తాను ఉంచినటువంటి బంగారు పుష్పాల స్థానంలో కొన్ని మట్టి పువ్వులు కనిపించాయి. ఎవరిలా మార్చారు, అర్చకులు ఏమైనా దొంగిలించారా అని కాపలాగా భటులను ఉంచాడు. కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ప్రతిరోజు అదే జరుగుతూ ఉంటే స్వామివారి వద్ద నేను పెట్టినటువంటి నా బంగారు పుష్పాలు మాయమై ఈ మట్టి ముద్దలు ఎలా వస్తున్నాయి? అతనికి ఏమీ అర్థం కాలేదు. ఆశ్చర్యపడ్డాడు, అలాగే కలవరపడ్డాడు. చింతాక్రాంతుడైనటువంటి ఆ మహారాజుకి స్వామివారు కనిపించారు. రాజా, సమీప గ్రామంలో భీముడు అని కుమ్మరి ఉన్నాడు. అతడు మట్టి పువ్వులతో నన్ను పూజిస్తాడు. అతని భక్తి ముందు నీ బంగారు పువ్వులు నిలవలేక అదృశ్యమవుతున్నాయి. భక్తిలో అతను నిన్ను మించినవాడు. ఇక రాజుకు అంతా అర్థమైంది. స్వామివారికి నమస్కరించాడు. మరుసటి రోజు రాజు ఆ పల్లెకు వెళ్ళాడు. అక్కడ చూశాడు, భీముడు ఆసారి తిప్పుతూ చేతికి అంటినటువంటి ఆ మట్టిని పువ్వుగా చేసి కన్నీటితో స్వామికి సమర్పిస్తున్నాడు. తొండమాన్ చక్రవర్తి అతని దగ్గరికి వెళ్ళి, ఓ ఈ కుమ్మరి, మట్టి పువ్వులతో స్వామివారిని ఎందుకు పూజిస్తున్నావు అని అడిగాడు. భీముడు వినయంగా చెప్పాడు, మహారాజా, నేను చదువురాని మూర్ఖుడిని, పూజా విధానం తెలియదు, పువ్వులు కొనే స్తోమత లేదు, కానీ స్వామివారిని ప్రేమించే హృదయం ఉంది. అందుకే ఈ మట్టి పువ్వులే నా బంగారు పుష్పాలు, ఇవి నా భక్తి సమర్పణ. ఇక రాజు కళ్ళల్లో కన్నీళ్లు, తన అహంకారం తనకు తెలిసి వచ్చింది. భీముడికి నమస్కరించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. అలా అన్ని వేళలో కూడా స్వామివారిని పూజించినటువంటి ఆ భీముడు కొంతకాలానికి సశరీరంగా వైకుంఠానికి వెళ్ళాడు.
స్వామి తొండమానుడికి కలలో కనిపించి చెప్పారు, ఇకపైన నా ఉదయ ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించాలి అని. ఇక ఆనాటి నుండి నేటి వరకు ఓడు అనే ప్రసాదం మట్టి కుండలోనే నివేదన చేస్తారు. ఈ కథను మొత్తం విన్నటువంటి శౌనకాది మునులు మరో కథను తెలుపమని కోరారు. సూతుడు ఇలా చెప్పసాగాడు. కాంచీపురంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు, అతని భార్య మాలిని నివసించేవారు. వేద పండితుడు, ధర్మపరాయణుడు, వెంకటేశ్వర భక్తుడు అయినటువంటి అతను ఒకరోజు కాశీయాత్ర చేసినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు అతిథిగా వచ్చాడు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు దేవదత్తుని యొక్క జాతకాన్ని చూసి దిగ్భ్రాంతి చెందాడు. దేవదత్త, నీ జాతకంలో శనిదోషం ఉంది, అపమృత్యు యోగం కనిపిస్తుంది. ఆ మాట వినగానే మాలిని భయంతో వణికింది. ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగింది. ఉంది, సప్త శనివార వ్రతం చేయండి, స్వామివారిని భక్తితో ఆరాధించండి, అలాగే శనీశ్వరుని కూడా. ఇక ఆ శనివారమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచారు. ఈశాన్య భాగంలో పూజాపీఠం ఏర్పాటు చేశారు. స్వామి యొక్క చిత్రపటాన్ని ప్రతిష్ఠించారు. నైవేద్యంగా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్షలు, 7 చిమ్మిలి ఉండలు భక్తి శ్రద్ధలతో పూజ చేసి బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తర్వాత తాము భోజనం చేశారు. ఇలా వరుసగా 7 శనివారాలు వ్రతం చేశారు. ఇక 7వ నాటి శనివారం రాత్రి స్వామివారు మాలినికి స్వప్నంలో సాక్షాత్కరించారు. పరమసాధ్వి, నీ భక్తికి చాలా సంతోషించాను. నీ భర్తకు శనిదోషం తొలగిపోయింది, అపమృత్యువు నుంచి కూడా భయం పోయింది. రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మకు తెచ్చాను. మీరిద్దరూ కూడా నిండు నూరేళ్ళు సుఖంగా జీవించండి, ధర్మార్థ కామ మోక్షాలు సాధించుకోండి. ఇక మెలకువ వచ్చినటువంటి మాలిని తన భర్తకు స్వప్నంలో జరిగిందంతా చెప్పింది. ఇద్దరూ ఆనంద బాష్పాలతో స్వామివారిని స్తుతించారు. శుభముహూర్తాన తిరుమలకు వెళ్ళి మొక్కులు తెచ్చుకొని చెల్లించుకొని అన్న సంతర్పణ చేశారు. జీవితాంతం స్వామివారిని సేవిస్తూ చివరకు శ్రీ వెంకటేశ్వరుని సాన్నిధ్యాన్ని పొందారు. కలలో శ్రీ వెంకటే నాయక కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేరు. అయితే ఒకవేళ ఎవరైనా ఈ సప్త శనివారాల వ్రతం చేస్తే శని దోషాలు తొలగుతాయి, అపమృత్యు భయం కూడా తొలగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆయురారోగ్యాలు లభిస్తాయి, సకల శుభాలు కలుగుతాయి. స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ కథను చదివినా, విన్నా, చెప్పినా సరే వినిపించిన వారికి కూడా ఆ ఏడు కొండల అనుగ్రహం తప్పక లభిస్తుంది.
అని సూతుడు శౌనకాది మునులకు ఈ విధంగా ఈ కథను వివరించారు. విన్నారు కదా మిత్రులారా, ఇది సప్త శనివారాల వ్రత కథ. ఈ కథను విన్నవారికి, వేరొకరికి వినిపించిన వారికి, అలాగే భక్తి శ్రద్ధలతో ఈ కథను చదివిన వారికి తప్పకుండా ఆ ఏడుకొండల వాడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వ్రతాలలో ఈ సప్త శనివార వ్రతం ఎంతో అమూల్యమైనది. ఓం నమో వెంకటేశాయ నమః.